రాజ్యసభ సభ్యులు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం థర్టీ సిక్స్ ఎంపీస్. ఈ థర్టీ దురదృష్టం ఏంటంటే ఈ థర్టీ సిక్స్ ఎంపీస్ కూడా బీజేపీ వారేనండి. అతి దుర్మార్గం, అతి దారుణం. సైకిల్ గుర్తు మీద గెలిచారు, ఫ్యాన్ గుర్తు మీద గెలిచారు, సైకిల్ వాళ్ళు నామినేట్ చేశారు, ఫ్యాన్ వాళ్ళు నామినేట్ చేశారు. ఈ ముప్పై ఆరు మంది కూడా బీజేపీ బీజేపీ తొత్తులే. నరేంద్ర మోడీ చేతి కింద రబ్బర్ స్టాంప్స్. నరేంద్ర మోడీ ఒక బిల్లు పాస్ చేయకముందే జబ్బలు చరుచుకుంటారు, మేము సపోర్ట్ చేస్తాం, మేము సపోర్ట్ చేస్తాం, మేము సపోర్ట్ చేస్తాం. ఒక్కలైనా ఈ పదహారు సంవత్సరాల కాలంలో ఓకే గడిచిన ప్రభుత్వం వారు అబ్సల్యూట్ సంపూర్ణ సంఖ్యా బలంతో బీజేపీ వారు అధికారంలో ఉన్నారు. కొన్ని గడిచిన ప్రభుత్వం ఎంపీలు భయపడ్డారు అనుకుందాం. ఆలోచించాలి కదా టెక్నికల్గా కూడా మనం. ఎందుకు సంపూర్ణ సంఖ్యా బలంతో ఉన్నారు, తోచి రాజని మోడీ చేయాలనుకుని చేసేస్తారు. ఇప్పుడు మీకు ఏమైంది? తుమ్మితే రాలిపోయే కమ్మే కదా. ఒక పదిహేను మంది ఎంపీలు ఇటు నుంచి అటు అయితే ప్రభుత్వం మారిపోద్ది కదా. నేను అడుగుతున్నాను సిబిఎన్ గారిని, ఈ ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని నేను క్వశ్చనిస్తా ఉన్నాను. తుమ్మితే రాలిపోయిన కమ్మిలా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మీ సపోర్ట్తోనే భారతదేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ నిలిచింది. ఈ రోజు ఎందుకు రాష్ట్రాభివృద్ధిని కోరుకున్న నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఉంటే ఎందుకు మోదీ గారిని మీ ఎంపీలు పార్లమెంట్లో ప్రశ్నించడం లేదు? విభజన హామీలు ఏమైంది? ప్రత్యేక హోదా ఏమైంది? ప్రత్యేక హోదా స్థానే రాయబో రాబోయే డెబ్బై వేల కోట్ల ప్యాకేజ్ ఉంది, అదేమైంది? అమరావతికి అమరావతికి ఇవ్వాల్సిన నిధులు వాళ్ళు పూర్తి చేయాల్సిన బాధ్యత లేదా? ఏదో మొహ మామ అనిపించేసి ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఇచ్చేసి దులిపేసుకుంటారా? పోలవరం ప్రాజెక్టు అది నీటి ట్యాంక్గానే మిగిలింది. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కంప్లీట్ చేయమని ఏ ఒక్క ఎంపీ అయినా పార్లమెంట్లో క్వశ్చన్ చేశారా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది, దాన్ని ఆపగలిగే శక్తి, దమ్ము, ధైర్యం మీకుందా? Kadapa steel plant, metro corridor ఏమయ్యాయి ఈ రాష్ట్ర విభజన హామీలు ఎందుకు మీరు అడగలేకపోతున్నారు? మీ దయా దాక్షిణ్యం ఎందుకు నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దయా దాక్షిణ్యాలతోనే అటు నితీష్ కుమార్ని విడిచిపెడదాం, ఎందుకంటే బీహార్కి అతిపెద్ద ఫండ్స్ ఇచ్చాడు ఈ టీమిండియా నరేంద్ర మోడీ గారు. అందరినీ సమానంగా చూసుకుంటామని బీహార్లో ఎలక్షన్స్ వస్తే అతి ఎక్కువ ఫండ్స్ ఇచ్చారు. అందుకు నితీష్ కుమార్ ఏం మాట్లాడు, మనకేమైంది మాట్లాడటానికి? ఒక స్ట్రైకింగ్ రేట్తో land slide land slide victory అందించేటప్పుడు నేను అనుకున్నాను మంచి విక్టరీ అందించారు, అత్యంత అనుభవం ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవాన్ని ఈ స్ట్రైక్ రేట్కి ఈ ల్యాండ్ స్లైడ్ విక్టరీకి జోడించి బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగా డెవలప్ అయిపోతుందని ఆలోచించాను. ఏం చేశారు మీ ఎంపీలు? ఏ రోజు ప్రశ్నించారు మీరు? అంత సరెండర్ అయిపోవాల్సిన అవసరం మనకేమొచ్చింది? అంత సరెండర్ అవ్వాల్సిన అవసరం మనకేమొచ్చింది? ఎందుకు మీరు సరెండర్ అవుతున్నారు? చరిత్రలో నిలిచిపోతారే. ఈ హామీల మీద మీ ఎంపీలు క్వశ్చన్ చేస్తే మేము కూడా మీ వెనుకుంటాం. మీరు రండి, ప్రశ్నించండి, సాధిద్దాం. మీ దయాదాక్షిణ్యాలతో ఈరోజు కేంద్రంలో ఉంది. ఇదే క్వశ్చన్ గడిచిన కాలంలో కూడా వేసిండే వాళ్ళం మేము, కానీ అది యాక్చువల్ మెజారిటీతో ఉండేది. బీజేపీ సంపూర్ణ సంఖ్యాబలంతో ఉండేటప్పుడు వైసీపీ రాష్ట్రంలో ఉండేది.
సరే, వారికి ఉన్న లావాదేవీలు ఏమున్నా, లోపాయికారి ఒప్పందాలు ఏమున్నా అది అడగలేని పరిస్థితి. ఈరోజు మీరు ఒక్క క్వశ్చన్ వేశారంటే మోడీని ఓడిపించగలిగే శక్తి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇన్ని మాటలు చెప్పే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? అది అటు పెట్టండి. ఓకే, సూపర్ సిక్స్ గాంధీ గారు చెప్పారు. సూపర్ సిక్స్ నిన్న కాక మొన్న అన్నదాత సుఖీభవ ఇచ్చారండి. అన్నదాత అన్నదాత సుఖీభవ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఊరూరా పర్యటన చేసి ఏం చెప్పారు రైతులకి? ట్వంటీ థౌజండ్ రూపీస్ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. ఆ రోజు చెప్పారా? కేంద్రం ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద అరవై ఆరు వేల రూపాయలు ఇస్తుంది అని మీరు ట్వంటీ థౌజండ్ ఇస్తానన్నారు. అంటే కేంద్రం ఇచ్చే కిసాన్ యోజన పథకం కింద కేంద్రం ఇచ్చే ఆరు వేలతో మీరు ఎంత డిపాజిట్ డిపాజిట్ చేయాలి రైతుకి? ఇరవై ఆరు వేలు చేయాలి. లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు వేలు, ఈ ఇయర్ ఇరవై ఆరు వేలు, అంటే యాభై రెండు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి. ఇది రైతులు మోసం చేసినట్టు కాదా? రాష్ట్రంలో డెబ్బై డెబ్బై లక్షల మంది డెబ్బై లక్షల ఏడు వేల మంది రైతులు ఉంటే మీరు నలభై ఐదు వేల మంది రైతులకు ఇచ్చారు. ముప్పై ఏళ్ళు ముప్పై వేల మంది రైతులకేమో సున్నం పెట్టారు. తల్లికి వందనం అన్నారు. ఇది కొంతమందికేనండి. ఈ సంక్షేమ కార్యక్రమాలను క్లియర్గా మీరు గ్రామాల్లో వెళ్ళండి. తల్లికి వందనంలో ఇరవై లక్షల మంది తల్లులకు వేరు వేరు కారణాలు పెట్టి పీకేశారు. రేపేమో ఆగస్ట్ ఫిఫ్టీన్త్గా ఆర్టీసీ బస్సులో మహిళ మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అంటున్నారు. పదహారు లక్షల మంది లబ్ధిదారులైన మహిళలు ఉన్నారు. ఉచిత బస్సు ఫ్రీ అంటే విత్ ఇన్ the district అంట. అంటే నిమ్మాడ నుంచి టెక్కలి, టెక్కలి నుంచి నిమ్మాడ, మా టెక్కలి నుంచి పోలవరం, పోలవరం నుంచి టెక్కలి, టెక్కలి నుంచి నందిగా, డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ కాదండి. ఈ పదహారు లక్షల మంది మహిళలు ఎంతమందికి ఇస్తారు మీరు? మహాశక్తి అన్నారు. సార్, ఎంత హాస్యాస్పదం అంటే మహాశక్తి ప్రతి పద్దెనిమిదేళ్ళు పూర్తి చేసుకున్న ప్రతి అమ్మాయికి పదిహేను వందల రూపాయలు. మొన్న మన జిల్లాకు చెందిన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి మహాశక్తి ఇచ్చినట్లయితే రాష్ట్రాన్ని నమ్మేయాలని మీ మంత్రే అంటున్నారు. మరేం చంద్రబాబు నాయుడుకి మహాశక్తి ప్రామిస్ చేసేటప్పుడు, మహాశక్తి హామీ ఇచ్చేటప్పుడు, ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ పెట్టేటప్పుడు అప్పుడు ఆ బుద్ధి లేదా? మహాశక్తి అని ఇన్ని వందల మంది, ఇన్ని లక్షల మందికి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటప్పుడు ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలని మీ మంత్రే కదా చెప్పారు, మేమనలేదే. మీ మంత్రి చెప్పిన తర్వాత మాకు స్ట్రైక్ అయింది. అవును, అప్పుడు పదకొండు లక్షల అప్పులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు లక్షల అప్పులు చేస్తారని అప్పుడు మీకు గుర్తులేదా? కొత్తగా పెంచలేదు కదా జగన్మోహన్ రెడ్డి సంవత్సర కాలంలో మీరు అధికారం చేసినప్పుడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేశాడు పదకొండు లక్షల, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, మీకు తెలుసు కదా. అన్ని లక్షలు అప్పులు ఉన్నాయని మీకు తెలుసు కదా. మీరు ఎందుకు మహాశక్తి పథకాన్ని అనౌన్స్ చేశారు? అనౌన్స్ చేసిన మీరు ఎందుకు ఇవ్వటం లేదు? అనౌన్స్ చేసిన తొలి రోజు నుంచే మీరు ఎందుకు ఇవ్వటం లేదు? ఒక్క పెన్షన్ ఇచ్చి చేతులు దులుపుకుంటే చాలా. ఆ పెన్షన్ కూడా వేరు వేరు కారణాలు చెప్పి ప్రతి గ్రామంలో, నేను చెప్తున్నాను, ప్రతి గ్రామంలో కూటమి ప్రభుత్వం గ్రామానికి యాభై అరవై వేలు పెన్షన్స్ తీసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. తల్లికి వందనంలో ఇరవై లక్షల మంది లబ్ధిదారులు తల్లికి వందనానికి దూరం అయ్యారు. సుఖీభవ, అన్నదాత సుఖీభవలో ముప్పై లక్షల మంది రైతులు అన్నదాత సుఖీభవకు దూరం అయ్యారు. మహాశక్తి పెద్ద సున్నా చుట్టబోతున్నారు. వాళ్ళ మంత్రే చెప్పారు రాష్ట్రాన్ని నమ్మేయాలని. రాష్ట్రాన్ని నమ్మేసి మహాశక్తి పథకం ఇవ్వలేరు కదా. ఆర్టీసీ బస్సుల్లో మరి ఎక్కడ నిమ్మాడ నుంచి టెక్కలా, టెక్కలి నుంచి కోటబొమ్మాళ అన్నది మీరే నిర్ణయించుకోవాలి.
ఆ? గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని ఎవరికైతే దీపం పథకం ఉందో, ఎవరికైతే దీపం అప్పుడు వాళ్ళ టెన్యూర్లో చంద్రబాబు నాయుడు గారు, సిబిఎన్ గారు ఎవరికైతే దీపం పథకం ఇచ్చారో వాళ్ళకి మాత్రమే గ్యాస్ సిలిండర్లు అంట. అంటే దీపం పథకం ఇవ్వని పేదోళ్ళు ఎవరు లేరా? వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవా? ఏరి లోకేష్ గారిని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏ బాబు మీరు ఇచ్చే ఉద్యోగాలు? నిరుద్యోగ భృతి అన్నారు. ఏదైనా మీరు ఇచ్చే నిరుద్యోగ భృతి ఒక్కసారి గ్రామాల్లోకి వెళ్తే కూటమి ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందిందో లబ్ధిదారులు చెప్తారు.